డియర్ ఫ్రెండ్స్, Kathaamrutha lahariకి సుస్వాగతం. ఈరోజు నిష్ఠురప్రేమ ధారావాహిక ట్వంటీ ఎయిత్ పార్టు వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథ స్టార్ట్ చేద్దాం. పది నిమిషాల్లో వచ్చిన రిప్లైని ఆందోళన, భయం నిండిన కళ్ళతో ఒక్కో అక్షరాన్ని కూడబలుక్కుంటూ చదివింది. Don't worry madam, ఈ విజయ్ ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్లే. అందులోనూ అమ్మ మీద ఒట్టుంటే ఆషామాషి కాదండి. ఇంకేం ఆలోచించకుండా పదింటికల్లా వచ్చేయండి, మీ రాక కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటాను, తప్పకుండా రావాలి ప్లీజ్. ఆ మ్యాటర్నే పదే పదే మనసులో మననం చేసుకుంటూ, పిల్లికి చెలగాటం ఎలుక్కి ప్రాణ సంకటం అంటే ఇదేనేమో, బరువుగా నిట్టూర్చి లేచి గబగబా తొమ్మిదింటికల్లా రెడీ అయ్యి చెప్పులు వేసుకుంటుండగా, శాంతి, ప్రియా ఏదైనా పని మీద వెళ్తున్నావా? బామ్మ పరిస్థితి గురించి ఏం ఆలోచించావు? సంకోచిస్తూనే అడిగింది. ప్రియా వంచిన తల ఎత్తకుండా, డాక్టరు సర్జరీ వెంటనే చేయాలన్నారని విజయ్ వాళ్ళ అమ్మకి చెప్పినట్లున్నాడు. ఆవిడ రాత్రి నాకు ఫోన్ చేసి అకౌంట్ నెంబర్ పంపిస్తే పది లక్షలు వెంటనే జమ చేస్తానని చెప్పారు. తీసుకోవడం తప్ప నాకు వేరే గత్యంతరం కనిపించడం లేదు, దిగులుగా అంది. పర్వాలేదు ప్రియా, తీసుకో. ఇలాంటి టైంలో మొహమాట పడితే ఎలా? అమ్మకావిడ బాగా కావలసిన మనిషే కదా, ఇంకేం ఆలోచించకు, మనకి గండం గట్టెక్కటం ముఖ్యం అంటూ నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంటే మౌనంగా తలూపి, హాస్పిటల్కి నేను రానాక్క అని అడుగుతున్న వెంకీకి, వదిలే నాన్న, నర్సు పిల్లల్ని తీసుకురావడం మంచిది కాదన్నది, శాంతక్కను విసిగించకుండా బుద్ధిగా చదువుకో అని హెచ్చరించి బయటికి నడిచింది. ఆటో ఎక్కిందే కానీ పులిబోన్లో కాలు పెడుతున్న ఫీలింగ్. ఆటో దిగి తడబడే అడుగులతో గుమ్మం దాకా వచ్చి తటపటాయిస్తూ ఆగిపోయింది. విజయ్ చిరునవ్వుతో ఎదురొచ్చి, అమ్మయ్య వచ్చేశారా? మీరు వస్తారో రారోనని రాత్రంతా టెన్షన్తో నాకు నిద్రపట్టలేదు తెలుసా? అక్కడే నిలబడిపోయారే. హారతిచ్చి స్వాగతం చెప్పడానికి అమ్మ కూడా ఇంట్లో లేదు. పర్వాలేదు, లోపలికి రండి.
సాదరంగా ఆహ్వానించాడు. అప్పుడే తలస్నానం చేశాడేమో, ఖరీదైన షాంపూ సువాసనతో గుప్పున గుబాళిస్తూ నుదుటి మీద వాలి అల్లరి చేస్తున్న పొడి జుట్టు, చిలిపిగా నవ్వుతున్న పెదాలు, ఫ్రెష్గా కనిపిస్తున్న అతన్ని చూస్తుంటే ప్రియకి చిత్రంగా అనిపించింది. ఏ మనిషి ఇలాంటి టైంలో కూడా ఇంత కూల్గా ఎలా ఉండగలుగుతున్నాడు? ఆ మొహంలో తండ్రిని మోసం చేస్తున్నానన్న బాధ, భయం లేసమైనా లేకపోగా ఏదో ఘనకార్యం చేస్తున్నట్లు చిద్విలాసంగా ఆ నవ్వులేంటో. ప్రియమొహంలో దోబూచులాడుతున్న అసహనాన్ని పసిగట్టిన విజయ్ ఆమె మొహం కేసి సూటిగా చూస్తూ, వీడేంటబ్బా ఇంత హ్యాపీగా ఉన్నాడని లోపలే నన్ను తిట్టుకుంటున్నారేమో కదండి. కోపండంటే మీకు విషయం చెప్పనా? ఏ మనిషైనా సరే జీవితంలో ఒక్క క్షణం బాధపడితే అతడు ఆ క్షణంలో లభించే ఆనందాన్ని శాశ్వతంగా కోల్పోయినట్లే. అసలు ఈ సృష్టిలో నవ్వంతా అందమైంది, అద్భుతమైంది మరొకటి లేనే లేదు. నా మాట విని మీరు టెన్షన్ పక్కన పెట్టేసి నాలా హాయిగా నవ్వుతూ రెడీ అవ్వండి అంటూ చిన్న వెల్వెట్ బాక్స్ తీసి చేతిలో పెట్టాడు. ఏంటిది? ప్రియంవద మొహం చిట్లిస్తూ అడిగింది. మరి ఏంటండి చిన్నపిల్లల అంత అమాయకంగా అడుగుతారు? ఇది పెళ్లి బొట్టు, ఇదేమో బుగ్గ చుక్క. పెళ్ళికి అన్నిటికంటే ఇంపార్టెంట్ రెండే కదా. ఇవి లేకుండా ఉట్టి పూల దండలు మెళ్ళో వేసుకుంటే చూసేవాళ్ళకి ఇదేదో సన్మానమో సత్కారమో అనిపిస్తుంది. అందుకే టీవీ సీరియల్స్లో హీరో హీరోయిన్లా ఇద్దరం ఓ ఫైవ్ మినిట్స్ ఈ స్టిక్కర్స్ అతికించుకుని పనైపోగానే తీసి పడేద్దాం అంటూ చేతిలో ఉన్న మరో బాక్సు ఓపెన్ చేసి అద్దం ముందు నిలబడి నుదుట దోసగింజ ఆకారంలో ఉన్న పొడుగాటి బొట్టు, బుగ్గన చుక్క అతికించుకొని, వావ్, ఈ గెటప్లో అచ్చు పెళ్లి కొడుకులాగే ఉన్నా కదండి, ఇక మా డాడీ వాళ్లకు డౌట్ వచ్చే ఛాన్సే లేదు అంటూ భుజాలెగరేస్తున్న అతనికేసి ప్రియ సంభ్రమంగా చూస్తూ కొద్ది క్షణాల పాటు రెప్పవాల్చడం మర్చిపోయింది. విజయ్ ఆ విషయం గమనించి లోపల సంబరపడ్డా పైకి పట్టించుకోనట్లు, ఏంటి అలా నిలబడిపోయారు? మీరు త్వరగా రెడీ అవ్వండి, అరగంటలో దుర్ముహూర్తం వచ్చేస్తుంది, అసలే నా టైం అంత బాగాలేదు అనగానే ఉలిక్కిపడి కంపిస్తున్న వేళతో బాక్స్ ఓపెన్ చేసి కళ్ళు గట్టిగా మూసుకుని ఆ పనేదో అయిందనిపించింది. వెంటనే విజయ్ నవ్వుతూ దగ్గరకు వచ్చి, అలా కాదు, మీరు కంగారులో కన్ఫ్యూజ్ అయినట్లున్నారు, దిష్టి చుక్క అమ్మాయిలు ఎడంవైపు పెట్టుకోవాలి అంటూ చనువుగా సరిచేస్తుంటే రాయిలా బిగుసుకుపోయింది. గులాబీ దండ కూడా యాంత్రికంగా మెళ్ళో వేసుకుని that's good అంటూ అతను పక్కన నిలబడి ఇప్పుడు తీయండి సెల్ఫీ అనగానే కీ ఇచ్చిన బొమ్మలా ప్రాణాలు బిగబట్టుకుని మొబైల్ క్లిక్ చేసి అంతవరకు బిగబట్టుకున్న ఊపిరి ఒకేసారి పీల్చుకుంది.
విజయ్ అనుమానంగా చూస్తూ, మీరు ఎంత టెన్షన్లో ఉంటే మాత్రం యాంగిల్ సరిగ్గా ఉందో లేదో చూసుకోవాలి కదండి, నాకెందుకో డౌట్గా ఉంది, ఒకసారి చూడనివ్వండి అంటూ మొబైలు చేతిలోకి తీసుకున్నాడు. మరుక్షణం విజయ్ మొహం థౌజండ్ వోల్ట్స్ బల్బులా వెలిగిపోయింది. Wow, excellent! ఫోటోగ్రఫీలో మీరు ఇంత ఎక్స్పర్ట్ అని నాకు తెలీదు. ఇదే మా ప్రీతిని తీయమంటే ఓ గంట ఫోన్ అటు తిప్పి ఇటు తిప్పి చివరికి నా కాలో చెయ్యో తీసేసేది. వెరీ గుడ్, ఇక నో ప్రాబ్లం. మా అమ్మ నెంబర్ మీకు మెసేజ్ పెట్టాను, షేర్ చేసి వెంటనే డిలీట్ చేసేయండి, అంతే ఫినిష్ అన్నాడు. ముందు వేషం తీయనివ్వండి అంటూ ప్రియంవద చిరాగ్గా పూలదండ తీసి విసిరి పడేయబోతుంటే విజయ్, మరి అంత కంగారు పడకండి, ఇంట్లో మనం తప్ప ఎవ్వరూ లేరు అని ధైర్యం చెప్పబోయాడు. మీకెందుకుంటుందండి కంగారు, మగమహారాజు కదా. నాకు నాకు మాత్రం సగం ప్రాణం పోయినట్లే అనిపిస్తోంది తెలుసా నిష్ఠూరంగా అంటూ నిస్త్రాణగా సోఫాలో వాలిపోయింది. కథ విన్నారు కదా, ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలో మరో ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.